నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం.
దక్షిణ భారతదేశంలోనే శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రసిద్ధిగాంచింది. దిగువ సన్నిధిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఎగువ సన్నిధిలో పానకాల స్వామి, పర్వత శిఖరాగ్రాన గండాలయ స్వామిగా భక్తులు కొలుస్తున్నారు. ఎగువ సన్నిధిలో స్వామివారికి భక్తులు పానకం నివేదిస్తారు. స్వామివారు భక్తులు సమర్పించే పానకములో సగం మాత్రమే స్వీకరించి మిగతాది భక్తులకే వదిలివేస్తారు. స్వామివారికి పెద్ద సంఖ్యలో భక్తులు పానకం నివేదించడం ఏనాటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో దేవస్థానం వారు పానకం తయారు చేసి ఇచ్చేందుకు గాను నిర్ణీత ధర నిర్ణయించి బహిరంగ వేలం ద్వారా హెచ్చుపాటుదారుకు పానకం విక్రయ హక్కును కల్పించడం జరుగుతోంది. అయితే ప్రైవేటు వ్యక్తులు వ్యాపార దృక్పథంతో స్వామివారికి నివేదించే పానకం నాణ్యత సరిగా ఉండటం లేదనే విమర్శలు లేకపోలేదు. ఈ పరిస్థితుల్లో పానకాల స్వామి భక్తులకు మంచి రోజులు వచ్చినట్లుగా చెప్పుకుంటున్నారు. ఎగువ సన్నిధిలో స్వామివారికి భక్తులు నివేదిస్తున్న పానకం ప్రస్తుత ధర అరవై రూపాయలు ఉండగా ప్రముఖ స్వచ్ఛంద సంస్థ అయిన అక్షయపాత్ర ప్రతినిధులు ముప్పై రూపాయలకే అందిస్తామని ప్రతిపాదనలను దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డికి ఇటీవల అందజేసినట్లు సమాచారం. ఆ ప్రతిపాదనలను దేవాదాయ శాఖ ఉన్నతాధికారులకు పంపించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ప్రైవేటు వ్యక్తుల పానకం విక్రయ హక్కు గడువు అక్టోబర్ పంతొమ్మిది వరకు మాత్రమే ఉందని తెలిసింది. ఈ నేపథ్యంలో అక్షయపాత్ర ప్రతిపాదనలకు దేవాదాయ శాఖ నుంచి సానుకూలత వస్తుందని భక్తులు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మంగళగిరి ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా మంగళాద్రి క్షేత్రం పైన ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్ రావు. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా వైజాగ్లో రిటైర్ అయ్యాను టూ ఇయర్స్ క్రితం. అప్పటి నుంచి మా స్వస్థలం మంగళగిరి కాబట్టి నేను ఇక్కడ మంగళగిరిలో నివాసం ఉంటున్నాను. ఒక సంవత్సరం కాలం నుంచి నేను రెగ్యులర్గా గుడికి వస్తున్నాను. మా మిత్రులు, నాతో పాటు సహోద్యోగ ఉద్యోగులు, రిటైర్ అయిన వాళ్ళు కూడా నాతో పాటు గుడికి వస్తారు. అందరం ఇక్కడ గుడిలో స్వామివారిని దర్శించుకొని ఒక గంట సేపు స్వామివారి సన్నిధిలో ఉంటాం. ఈ మధ్యకాలంలో మన సోషల్ మీడియా ద్వారా పానకాల స్వామి గుడిలో పానకం యొక్క పాట పాటదారులు అరవై రూపాయలకి సప్లై చేస్తున్నారు. భక్తులందరూ కూడా అరవై రూపాయలతో తీసుకుంటున్నారు. ఈ సోషల్ మీడియాలోను పేపర్లోనూ ఈరోజు నిన్న ఈరోజు నేను ఈ మా తోటి సహచరుల ద్వారా మీడియా ద్వారా విన్నది ఏంటంటే, మన అక్షయ పాత్ర ఫౌండేషన్ మన మంగళగిరి పక్కనే ఉంది. ఆ అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళు ముప్పై రూపాయలకి మన పానకం పైన పానకాల స్వామికి భక్తులకి సప్లై చేస్తాం అనేటువంటి దీన్ని వ్యక్తపరిచారని తెలిసింది. అది చాలా సుపరిణామం. ఎందుకంటే పైన అరవై రూపాయలకి ఇప్పటి వరకు తీసుకుంటున్నా అక్షయ పాత్ర వాళ్ళు ఇస్తున్నారు అంటే వాళ్ళు అంటే చాలా స్టాండర్డ్గా క్వాలిటీతో మెయింటైన్ చేస్తూ ఇస్తారనేటువంటి ఉద్దేశం ఉంది. వాళ్ళు ఏది చేసినా క్వాలిటేటివ్గా చేస్తారు. ఈ మధ్యకాలంలో మన విజయవాడలో వచ్చినటువంటి వరదలకు కూడా అక్షయ పాత్ర వాళ్ళు కనీసం ఐదు లక్షల మందికి ఫుడ్ సప్లై చేశారు. ఆ ఫుడ్ సప్లై చేసిన దానిలో చిన్న రిమార్క్ కూడా లేకుండా చేసినటువంటి సంఘటన మనం ఈ మధ్య కాలంలోనే చూసాం. నా ఉద్దేశం ప్రకారం, మా సహచరుల దీని ప్రకారం అయితే అక్షయ పాత్ర వాళ్ళకి ఈ పానకం యొక్క దీన్ని మన కాంట్రాక్ట్ని ఇచ్చినట్టయితే ముప్పై రూపాయలకి ఇస్తారు, భక్తులకి వెసులుబాటు ఉంటుంది. దానికి తగ్గట్టుగా క్వాలిటీ కూడా వాళ్ళకున్నటువంటి ఇమేజ్తో క్వాలిటీ కూడా ఎప్పుడు కాంప్రమైజ్ కాకుండా చేస్తారనే ఉద్దేశంతో మేము చర్చించుకుంటున్నాం. ఇది చాలా శుభపరిణామం, భక్తులందరికీ కూడా ఇది మంచి అవకాశం అని దీన్ని అధికారులు వాళ్ళ దృష్టికి వచ్చినట్లయితే దీన్ని అప్రూవ్ చేసి ఆ ముప్పై రూపాయలకి సప్లై చేసేటట్టుగా అక్షయ పాత్ర వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి నా కోరిక, మా చాలామంది కోరిక కూడా అలాగే ఉంది. దయచేసి దాన్ని ఏమన్నా అధికారులు కన్సిడర్ చేయవలసిందిగా కోరుచున్నాను.
జై వాసవి, జై జై వాసవి. మన మంగళగిరిలో జరుగుతున్న మార్పులు మన అందరం కూడా గమనిస్తున్నాము. ప్రతిరోజు కూడా కొత్తగా ఏదో ఒకటి మార్పులు చెందుతున్నాయి, అభివృద్ధి చెందుతుంది. మార్పు అంటే అభివృద్ధి చెందుతుంది. అట్లాగే నరసింహస్వామి గుడిలో కూడా చాలా మార్పులు వచ్చినాయి. ఆ అట్లాగే మన పానకాల స్వామి గుడి దగ్గర కూడా జనం విపరీతంగా పెరుగుతున్నారు. అక్కడ కూడా ఘాట్ రోడ్ వేసిన దగ్గర నుంచి. అట్లాగే మంగళగిరిలో నరసింహస్వామి గుడికి ఆ పానకం ధర అరవై రూపాయలు అయితే మన అక్షయ పాత్ర కృష్ణుడు ఆ స్థలమైనటువంటి అక్షయ పాత్ర నుంచి కూడా ముప్పై రూపాయలతో పానకం బింది ఆ రేట్ అంటే మధ్య కుటుంబీకులు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది అక్షయ పాత్ర లాంటి స్వచ్ఛంద సంస్థలు మా నరసింహస్వామికి పానకం సరఫరా అనేది చేస్తారని తెలిసింది. అది చాలా వాళ్ళు చేసే మన వరదలప్పుడు చాలా మందికి లక్షల మందికి భోజనం సరఫరా చేశారు. ఆ టైంలో నేను కూడా వాలంటరీగా వెళ్ళాను. వాళ్ళు చాలా శుచి శుభ్రతతో చాలా క్వాలిటీతో ఆ ప్రసాదాలు చేస్తారు. అటువంటి వారు మనకి నరసింహస్వామికి వాళ్ళు కూడా పానకం తయారీకి వస్తున్నారు అని తెలిసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ దాని గురించి ఆ నరసింహస్వామి ఆ, భక్తులందరూ కూడా దీన్ని అందరూ ఆహ్వానిస్తారని చెప్పి అనుకుంటున్నా. నేను ఒక భక్తురాలుగా మీకు తెలియజేస్తున్నాను.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. నా పేరు జి మురహరిరావు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ విశ్రాంతి ఉద్యోగి. మంగళగిరిలో స్థిర నివాసం ఏర్పరచుకుని ప్రతిరోజు మంగళగిరి లక్ష్మీనరసింహ స్వామి గుడిలో స్వామివారి సన్నిధిలో ప్రతిరోజు ఉంటాము. మనం ఇక్కడ అనుకున్నది ఏంటంటే, మా ఎగువ సన్నిధిలో పానకాల లక్ష్మీనరసింహ స్వామి గుడిలో ప్రైవేట్ టెండర్ల ద్వారా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఇప్పుడు పానకం అరవై రూపాయలుగా ఇస్తున్నారు. అదే పానకాన్ని ఇప్పుడు స్వచ్ఛంద సంస్థ అయిన ఈ అక్షయ పాత్ర ఫౌండేషన్ వారు ఆ పానకం ముప్పై రూపాయలుగా ఇవ్వడానికి ముందుకు వచ్చారు అక్షయ పాత్ర వాళ్ళు. ఇది ఎంతో శుభ పరిణామం. ఇలాంటి సంస్థ ద్వారా మనకి ముప్పై రూపాయలకి పానకం ఎగువ సన్నిధిలో పానకాల స్వామివారి పానకం దొరకటం అనేది మనకెంతో అదృష్టము, శుభ పరిణామము. నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఈ గుడి ఎంతో ఎన్నో ఎంతో లైటింగులతో, ఎన్నో మార్పులతో ఎంతో అద్భుతంగా లక్ష్మీనరసింహ స్వామి గుడి ఉన్నది. ఇది కూడా మంగళగిరి ప్రజలకు ఎంతో అదృష్టమైన విషయము. స్వామివారి సన్నిధిలో మేమంతా ప్రతిరోజు మా వాకర్స్ అందరూ కూర్చుని ఇక్కడ ఉంటాము. ఈ స్వామివారి సన్నిధిలో అంతా లైటింగు ఈ ఉండటం వల్ల ఎంతో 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 ప్రశాంతంగా అందరూ కూర్చుంటున్నాము. ప్రతిరోజు కార్యక్రమం ఇక్కడ అంతా స్వామివారి సేవలు ఇక్కడ అందరూ కూడా ప్రతిరోజు ఇక్కడే ఉంటాం. ఇలా స్వామివారి సేవలో ఉండటం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము.
జయ శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈ లక్ష్మీ నరసింహుడు పానకాలరాయుడిగా ప్రసిద్ధి. ఎగువ సన్నిధిలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించడానికి వచ్చేటువంటి భక్తులు పానకాన్ని నివేదించాలంటే ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి వస్తుంది. కొంతమందికి చాలా భారంగా ఉంది. కానీ ఈ మధ్య ఒక అక్షయ పాత్రగా నుంచి ఒక ప్రతిపాదన వచ్చినట్టు తెలిసింది. ప్రస్తుతము ఎగువ సన్నిధిలో పానకానికి ఎంతైతే ఖర్చు చేస్తున్నారో భక్తులు, దాంట్లో సగానికి అక్షయ పాత్ర వారు నాణ్యమైన పానకాన్ని అందించేందుకు ముందు వచ్చారు. ఇది ముందుకు వచ్చారనేసి తెలిసిందండి. అది జరిగితే చాలా చాలా సంతోషం, భక్తులందరూ సంతోషిస్తారు. గత మూడు నెలల్లో ఈ ఆలయంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. ఆలయ ప్రాంగణం సాయంత్రం పూట భక్తులు వచ్చి సేద తీరడానికి, ఆధ్యాత్మికతలో కొద్ది సమయాన్ని కేటాయించుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఈ ఇప్పుడు కొత్తగా వచ్చిన వస్తున్నటువంటి ప్రతిపాదనతో పానకాల రాయుడి యొక్క పానకాన్ని తక్కువ ఖర్చులో ప్రతి భక్తుడు ఆస్వాదిస్తారనేసి కోరుకుంటున్నాను, జరగాలనేసి అనుకుంటున్నాను.